BHARATHI CHANNEL ప్రేక్షకులకు నా యొక్క శుభాశీస్సులు. నా పేరు మంగవెల్లి రాజగోపాలాచార్యులు, దుబ్బ మహాలక్ష్మి దేవాలయము అర్చకుణ్ణి. ఈ యొక్క విఘ్నేశ్వర స్వామి అనగా వినాయకుడు ఈ యొక్క నవరాత్రులు మన హైందవ సాంప్రదాయం ప్రకారము తరతరాల నుంచి కూడా వినాయక చవితి అనే అతి ముఖ్యమైనటువంటి పండుగను మన హిందువులు అనాది నుంచి చేసుకుంటూ వస్తున్నారు. అయితే ఈ యొక్క వినాయక చవితి మన హిందువులు చేసుకునేటువంటి యొక్క ప్రాముఖ్యతను చాలామందికి తెలవకపోవడం జరిగింది. అయితే దానికి పంతొమ్మిదవ శతాబ్దంలో బాలగంగాధర్ తిలక్ ఈ యొక్క వినాయక చవితిని హిందువులందరూ కలిసిమెలిసి జరుపుకోవాలని నిర్ణయించి ఈ యొక్క వినాయక మండపాలను పెట్టుకొని హిందువులందరూ ఐకమత్యంతో ఈ యొక్క పండుగను చేసుకోవాలని ముందుకు తీసుకుని వచ్చి వినాయక చవితి పండుగను అంగరంగ వైభవంగా చేసుకునే విధంగా అందరికీ వినాయకుడు పండుగ ఎందుకు చేసుకోవాలి అని విన్నవించి తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా వినాయకుడి పండుగ భాద్రపద శుద్ధ చవితి మొదలుకొని భాద్రపద శుద్ధ చతుర్దశి అద అనగా అనంత చతుర్దశి వరకు కూడా ఈ యొక్క వినాయక చవితి ఉత్సవాలను చేసుకుంటారు. ఇందులో భాగంగా ఇప్పుడు మనకు ఒక సందేహం ఏమొచ్చిందయ్యా అంటే, చాలామందికి ఈ యొక్క సంవత్సరం కాదు, ఎప్పుడైతే ఈ యొక్క వినాయక మండపాలలో వినాయక చవితి కార్యక్రమాలు ప్రారంభించిండ్రో ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరము కూడా ఒక అనుమానాలు వస్తాయి ప్రతి వారికి. వినాయక నవరాత్రులు ఎన్ని రోజులు చేసుకోవాలి? ఐదు రోజులకే కొందరు నిమజ్జనం చేస్తున్నారు, కొందరు మూడు రోజులకే చేస్తున్నారు. సో ఆ విధంగా కాకుండా వినాయక చవితి అనేది భాద్రపద శుద్ధ చవితి రోజు ప్రారంభమవుతుంది. దాని తర్వాత వినాయక నవరాత్రులు తొమ్మిది రోజులు జరుపుకోవాలి. తొమ్మిది రోజుల తర్వాత తొమ్మిదో రోజు కానీ, పదో రోజు కానీ, పదకొండో రోజు కానీ నిమజ్జన కార్యక్రమాన్ని చేసుకోవడం ఉత్తమం. ఈ యొక్క నిమజ్జన కార్యక్రమంలో భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి ఈ కార్యక్రమాన్ని చేసుకోవాలనే ఉద్దేశంతోటి నిర్ణయించినటువంటి ఈ మండపాలలో నెలకొన్నటువంటి విఘ్నేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో మాత్రమే ఈ యొక్క నిమజ్జన కార్యక్రమంలో పాల్గొనాలి. ఏ క్రతువు అంటే ఏ పని మొదలుపెట్టినా కూడా, ఏ కార్యక్రమం మొదలుపెట్టినా కూడా, ఎంత పెద్ద పనైనా సరే, ఎంత చిన్న పనైనా సరే మొట్టమొదటిగా పూజించుకునేది వినాయకుణ్ణి. సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరుడు సృష్టించినటువంటి స్వామివారి శివుడే, తన తండ్రి అయిన శివుడే వినాయకుడికి వరం ఇచ్చిండు. ఏ పూజ చేసినా, ఏ కార్యక్రమం ఉన్నా, ఏ పని చేసినా మొదలు నిన్ను తలుచుకుంటేనే కార్యక్రమాలన్నీ కూడా నెరవేరుతాయి, పనులన్నీ కూడా నెరవేరుతాయని స్వామివారు సాక్షాత్తు ఆ పరమశివుడు వినాయకుడికి ఇచ్చినటువంటి ఈ యొక్క వరాన్ని అంత విలువ ఉన్నటువంటి ఈ యొక్క పూజకు, వినాయక చవితికి ఏ పూజలు ప్రతి సంవత్సరము ఎన్నో పండుగలు వస్తుంటాయి పోతుంటాయి. హైందవ సాంప్రదాయం ప్రకారం అన్ని పండుగలకు కూడా వినాయకుడి పూజనే మొదలు చేస్తాం. అటువంటిది స్వామివారు సాక్షాత్తు వినాయకుడి పూజనే వచ్చింది నవరాత్రులు, ఆయనే పూజనే చేసుకోవాలి. అట్లాంటప్పుడు ఇంకా ఎంత భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి అనేది ఈ యొక్క వినాయకుడిది ప్రకృతి ధర్మం ప్రకారం నిర్ణయించినటువంటిది. అనగా చెరువులో నుంచి, కాలువల నుంచి ఉన్నటువంటి ఒండ్రు మట్టితోటి స్వామివారిని తయారు చేసి ఆ యొక్క మట్టి ప్రతిమను, విగ్రహాన్ని తొమ్మిది రోజులు కూడా మన ఇళ్ళల్లో కానీ మండపాలల్లో కానీ పెట్టుకొని నిష్టగా పూజలు చేసి దాని తర్వాత ఆ యొక్క స్వామివారిని తనకు ఇష్టమైనటువంటి జలంలో కలిపి స్వామివారిని పరమలోకానికి తన తండ్రి గారి తల్లిగారి దగ్గరికి పంపించడం జరుగుతుంది. అదే నిమజ్జన కార్యక్రమం. ఈ తొమ్మిది రోజులు కూడా ప్రకృతి వైపరీత్యం వైపరీత్యాలు కలగకూడదు. అయితే ఈ యొక్క భాద్రపద మాసంలో వరదలు, వా తుఫాన్లు కొట్టుకొని పోవడం ఇవన్నీ జరుగుతుంటాయి. అందులో భాగంగా అందరికీ కూడా అనేకమైనటువంటి రోగాలు ప్రబలే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ స్వామివారు శాస్త్ర ప్రకారము దైవ ప్రకారము కూడా నిర్ణయించినటువంటి ఈ వినాయక నవరాత్రులు ఏ విధంగా అంటే ఇరవై ఒక్క రకములైనటువంటి పత్రములు, ఆకులు కూడా తీసుకొని వచ్చి పూజిస్తారు. అదేవిధంగా మట్టి, ఒండ్రు మట్టితోటి ఈ యొక్క విగ్రహాన్ని తయారు చేసి ఆ విగ్రహాన్ని ముందు పండ్లు, పువ్వులు, ఈ ఇరవై ఒక్క రకాలైనటువంటి ఆకులను పెట్టి పూజ చేయడం వల్ల అందులో నుంచి వచ్చేటువంటి ఔషధ గుణాలు ఉన్నటువంటి ఆ ఆకులతో వచ్చి ఆ పరిమళాలు, ఆ వాసన ఆ గాలిలో కలిసి ఈ తొమ్మిది రోజులు కూడా ఆ యొక్క పరిసర ప్రాంతాలు మొత్తము కూడా అనారోగ్యాలు ప్రబలకుండా ఈ యొక్క ప్రకృతి ధర్మం ప్రకారం ఇరవై ఒక్క రకాలైనటువంటి ఆకులతో పూజించి ఒండ్రు మట్టితో, ఆ మట్టిలో ఉన్నటువంటి ఔషధ గుణాలు, ఒండ్రు మట్టిలో ఔషధ గుణాలు ఉంటాయి. అదేవిధంగా ఇరవై ఒక్క రకములైనటువంటి పత్రాలు, ఆకులలో కూడా ఔషధ గుణాలు ఉంటాయి. వాటి వాసన మనం పీల్చుకోవడం వల్ల ఈ యొక్క వ్యాధులు అనేవి మనకు కలగవు. కాబట్టి ఈ యొక్క శాస్త్ర ప్రకారం కూడా కూడా ఈ వినాయక చవితి స్వామివారి పూజను చేసుకోవాలి. ఆ విధంగా తొమ్మిది రోజులు ఇంట్లో కూడా పెట్టుకుంటాం కదా, ఇంట్లో కూడా విగ్రహాన్ని తొమ్మిది రోజులు పెట్టుకోవాలి. ఈ ఇరవై ఒక్క అతైక వింశతి పత్రాలు, ఇరవై ఒక్క రకమైనటువంటి పత్రాలను కూడా ఇంట్లో తీసుకొచ్చి స్వామివారికి పూజ చేసి ఆ పత్రాలను అదేవిధంగా తొమ్మిది రోజులు ఉంచినట్లయితే ఆ స్వామివారి యొక్క అనుగ్రహము మరియు ప్రకృతి గాలి, ఈ యొక్క ఆకుల నుంచి వచ్చినటువంటి ఔషధ గుణాలు ఉన్నటువంటి గాలి పీల్చుకోవడం వల్ల అందరూ కూడా సుఖశాంతులతో ఉంటారని చెప్పేసి ఉద్దేశంతో వినాయక చవితిని అనాది నుంచి కూడా చేసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా స్వామివారు సాక్షాత్తు పరమశివుడు, పార్వతి యొక్క కుమారుడు వినాయకుడు కాబట్టి ఆయనకు మొదటి పూజ చేయాలి. కాబట్టి ఆయన యొక్క పూజను అంగరంగ వైభవంగా మంచి భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి. అందులో భాగంగా ఇప్పుడు అందరూ కూడా అందరూ ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అని ఏదో ఒకటి అన్ని కెమికల్స్తో తయారు చేసే విగ్రహాలను పెడుతున్నారు. కాబట్టి అవి పెట్టకుండా దయచేసి మట్టి విగ్రహాలను ప్రోత్సహించండి. ఒండ్రు మట్టితో చేసినటువంటి విగ్రహాలు చేయడం వల్ల ఔషధ గుణాలు ఉంటాయి కాబట్టి అందులో ఎటువంటి రోగాలు రావు. అదేవిధంగా ఈ యొక్క భక్తులు చాలామంది ఇప్పుడు ఈ కాలంలో ఒక ఊరిలో వెనకట ఒకటే విగ్రహం పెట్టేవాళ్ళు, ఇప్పుడు అదే పల్లెటూర్లలో గల్లీకి ఒక విగ్రహం తయారైంది. అది చేసుకోవడం ధర్మమే, కానీ ఒకరు చిన్న విగ్రహం వాళ్ళకంటే నేను పక్క గల్లీలో పెద్ద విగ్రహం పెట్టుకుంటాను, అంతకంటే పెద్దది పెట్టుకుంటాం అనడం అది భావ్యం కాదు. విగ్రహం ఎంత అనేది ముఖ్యం కాదు, భక్తి ఎంత ఉన్నదనేది ముఖ్యం. కాబట్టి విగ్రహాన్ని ఎంత పెద్దది విగ్రహం ఉంటేనే అంత పెద్ద భక్తి ఉన్నట్టు కాదు. ఎంత చిన్న విగ్రహమైనా కూడా పూజిస్తే ఆ స్వామివారి అనుగ్రహం అనేది భక్తి శ్రద్ధలతో పూజిస్తే మాత్రమే అనుగ్రహం కలుగుతుంది. పెద్ద విగ్రహం పెట్టి వంద అడుగుల విగ్రహం పెట్టి భక్తి శ్రద్ధలు లేకుండా మద్య మాంసములు తిని తాగి చేసి పూజలు చేస్తే ఆ స్వామివారు కటాక్షించరు. భక్తి శ్రద్ధలతోటి స్వామివారిని పూజిస్తేనే ఆ యొక్క కటాక్షం అనేది జరుగుతుంది.
గణేష్ నిమజ్జన శోభాయాత్ర సందర్భంగా మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ఈ యొక్క వినాయక నిమజ్జనము ప్రస్తుత కాలంలో భక్తులు భక్తి శ్రద్ధలతో చేయడము కొంచెం సన్నగిల్లింది. ఎందుకంటే వినాయకుడు విగ్రహాలను చందాలు భక్తులు అందరూ కూడా చందాలు చేసి పోగు చేసి ధనమును ఆ యొక్క వినాయక నవరాత్రులు చేసి ఆ యొక్క పూజను భక్తి శ్రద్ధలతో చేయడము కాకుండా అందులో అనేకమైనటువంటి వివిధమైనటువంటి నాగరికత లేనటువంటి భక్తి లేనటువంటి పాటలను పెట్టుకుంటూ పెద్ద పెద్ద సౌండ్లను పెట్టుకుంటూ, అదేవిధంగా నిమజ్జనం రోజు భక్తులందరూ కూడా మద్య మాంసములు సేవించి నృత్యాలు చేయడము, ఈ విధంగా చేసుకుంటూ స్వామివారిని తన తల్లి ఒడిలోకి పంపిస్తున్నారు. ఆ విధంగా చేయడము చాలా అపరాధము. ఎవరైనా కానీ వినాయకుడు ఆయన పూజ ఆయన స్మరణ లేనిది ఎటువంటి పనులు కావు మన ఇంట్లో ఎక్కడైనా. కాబట్టి అట్లాంటి పనులు తప్పకుండా మనకు కలగాలి. ప్రతి ఒక్కరికి కూడా ఇంట్లో ఎటువంటి ఆటంకాలు నిర్విఘ్నాలు కొనసాగకుండా అందరూ కూడా అన్ని పనులలో ధన ధాన్య సమృద్ధి, వ్యాపారము, ఉద్యోగము, విద్య, ఆరోగ్యము అన్ని విధాలుగా ఎటువంటి ఆటంక ఆటంకం కూడా కలగకుండా ఉండాలి అని అంటే వినాయక నవరాత్రులు భక్తి శ్రద్ధలతోటి నిష్ఠతోటి మాత్రమే చేయాలి. వినాయక నిమజ్జనము కూడా అదేవిధంగా నిష్ఠతోటి చేసినట్లయితేనే స్వామివారి అనుగ్రహము కటాక్షము కలుగుతుంది. స్వామివారిని అదేవిధంగా చెరువులల్లో వాగులల్లో తీసుకొని పోయేటప్పుడు ఎత్తేయకూడదు, పడేయకూడదు. దయచేసి మెల్లగా తీసుకొని నిమజ్జనం చేయండి. మీద నుంచి బ్రిడ్జీల మీద నుంచి పడేయడం కానీ ఎత్తేయడం కానీ కూడా చేయకూడదు. తొమ్మిది రోజులు భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజ చేసుకొని తొమ్మిదవ రోజు తీసుకొని పోయి మద్య మాంసములు సేవించి స్వామివారిని ముట్టుకొని పోయి అందులో విసిరేస్తున్నారు. అది చాలా అపరాధం.
భక్తి శ్రద్ధలతో స్వామివారిని నీళ్ళల్లో తీసుకొని పోయి ముంచండి. స్వామివారిని నిమజ్జనం చేయండి, తన తల్లి ఒడిలోకి పంపించండి. ఆ విధంగా చేస్తేనే స్వామివారి అనుగ్రహం అందరికీ కలుగుతుంది.
గణేష్ మండప నిర్వాహకులకు, గణనాథుని భక్తులందరికీ కూడా మీరు చాలా చక్కటి సూచనలు అందించినందుకు BHARATHI CHANNEL తరఫున, నిజామాబాద్ జిల్లా ప్రజలందరి తరఫున మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you. జై గణేష్.
జై గణేశాయ.